Welcome to special story. నేను విజయ్. అసలే వర్షాకాలం, ఓవైపు పడకేసిన పారిశుద్ధ్యం, మరోవైపు దోమల స్వైర విహారం. అంతేనా, గ్రామాల్లో మురుగునీరు, ఏజెన్సీలో ఇంటింటా జ్వరాలు. ఇది ప్రస్తుతం తెలంగాణలో, మరీ ముఖ్యంగా పల్లెల్లో పరిస్థితి. ఫైవ్ జీ సిక్స్ జీ అంటూ కాలం పరుగులు పెడుతున్నా ప్రజలకు వర్షాకాలం వచ్చిందంటే చాలు విషజ్వరాల భయం తప్పడం లేదు, ఆసుపత్రుల బాట తప్పడం లేదు. ఇక ఇంతేనా, ప్రతి ఏటా ప్రజలు డెంగ్యూ భయంతో బెంబేలెత్తిపోవాల్సిందేనా? మలేరియా, టైఫాయిడ్ లాంటి విష జ్వరాలతో వణికిపోవాల్సిందేనా? చినుకు పడిందంటే చాలు ఎప్పుడు ఏ రోగం వస్తుందోనని బిక్కుబిక్కుమంటూ కాలం గడపాల్సిందేనా? ఎందుకీ దుస్థితి? ఎప్పుడు మారుతుంది పరిస్థితి? చినుకు పడితే చాలు తెలంగాణలోని ఏజెన్సీ గ్రామాలన్నీ విషజ్వరాలతో వణికిపోతున్నాయి. ఓవైపు పడగేసిన పారిశుద్ధ్యం, మరోవైపు దోమల విజృంభణతో గిరిపుత్రులు అల్లాడిపోతున్నారు. టెక్నాలజీ పరంగా కాలం ఎంత అభివృద్ధి చెందుతున్నా దోమలు మాత్రం ప్రజలపై దండయాత్రను ఆపడం లేదు. ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా జనం రోగాల బారిన పడుతూనే ఉన్నారు. ఆసుపత్రులకు క్యూ కడుతూనే ఉన్నారు. డెంగ్యూ, మలేరియా వ్యాధులు ప్రబలడంతో వాటి ధాటికి తట్టుకోలేక మంచాన బారిన పడుతున్నారు. ఉమ్మడి వరంగల్ ఏజెన్సీలో విష జ్వరాలపై Swatantra T V special story.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. ఇటీవల భారీ వర్షాలు కురవడంతో గ్రామాలు, ఏజెన్సీలో పారిశుద్ధ్యం లోపించింది. డ్రైనేజీలు, వీధుల్లో మురుగు పేరుకుపోయి దోమలు వృద్ధి చెందుతున్నాయి. దోమల వ్యాప్తి పెరిగిపోవడంతో జనాలు జ్వరాల బారిన పడుతున్నారు. ముఖ్యంగా ములుగు, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్ జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో జనాలు జ్వరాలతో సతమతమవుతున్నారు. హన్మకొండ, వరంగల్, జనగామ జిల్లాలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. దోమలతో సీజనల్ వ్యాధులు ప్రబలి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడ చూసినా ఆస్పత్రులకు రోగులు క్యూ కడుతున్నారు. ఏజెన్సీ గ్రామాల్లో సీజనల్ వ్యాధులు అధికంగా విజృంభిస్తూ ఉండడంతో జనం బెంబేలెత్తుతున్నారు. ఈ వ్యాధి సోకిన వారు తీవ్ర అస్వస్థతకు గురికావడంతో పాటు మరణాలు కూడా సంభవిస్తూ ఉండడంతో జనం ఆందోళన మరింత తీవ్రతరమవుతోంది. పైగా దీని చికిత్స కోసం ఆసుపత్రిలో చేరితే లక్షల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తోంది. అందుకే డెంగీ అంటేనే జనం భయపడుతున్నారు. పారిశుద్ధ్య చర్యలు సరిగా లేకపోవడంతో ఈ వ్యాధి మరింతగా విజృంభిస్తోందన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
ఇటీవల కమలాపూర్ మండలంలోని భీంపెల్లి గ్రామంలో ఇప్పటికే చాలా మంది జ్వరాలతో మంచం పట్టగా జిల్లాలోని మిగతా ప్రాంతాల్లో కూడా జ్వరాల బెడద ఇదే తీరుగా ఉంది. దీంతో ఆసుపత్రులకు పరుగులు తీస్తున్న బాధితుల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతుంది. ఈ నేపథ్యంలోనే ఉమ్మడి వరంగల్ జిల్లాతో పాటు పక్కనే ఉన్న మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి ఎంజీఎం ఆసుపత్రికొస్తున్న పేషెంట్ల సంఖ్య కూడా ఎక్కువవుతోంది. వర్షాకాలం గర్భిణీ స్త్రీలకు అనేక సవాళ్లను అందిస్తుంది. ఈ season లో డెంగ్యూ, మలేరియా, జలుబు, దగ్గు వంటి అనేక వ్యాధులొస్తాయి. గర్భధారణ సమయంలో వర్షపు రోజులలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. అలాగే కనీసం పదిహేను రోజులకొకసారి ఖచ్చితంగా గైనకాలజిస్టులను సంప్రదించాలని డాక్టర్లు సూచిస్తున్నారు. మారుమూల గ్రామాల్లో ఉన్న గర్భిణీలు ప్రభుత్వ ఆసుపత్రుల్లో అడ్మిట్ కావాలని సూచిస్తున్నారు.
ఇది వర్షాకాలం సీజనల్ వ్యాధులు ప్రవహించే సమయం. ఇది విపరీతంగా పేషెంట్స్ వస్తున్నారు. సో రెండే రెండు ఇష్యూస్ కన్నా మీకు అందరికీ ఈ సమయం స్వతంత్ర ఛానల్ వారి ద్వారా మీకు తెలియజేసేది ఏంటంటే, ఒకటి గర్భిణీ స్త్రీలు. గర్భిణీ స్త్రీలు ఇంటీరియర్ ప్లేసెస్ ఉన్న వాళ్ళు కనీసం పదిహేను రోజుల ముందు వచ్చి ఒకసారి మీ విజిట్ గైనకాలజిస్ట్ చూపించుకోండి. ఒకవేళ మీ కాన్పు కనుక ఈ పదిహేను రోజుల అంటే సెప్టెంబర్ ఈవెన్ సెప్టెంబర్ ఫస్ట్ లోపల అయ్యేటట్టయితే మీకు అడ్మిషన్ ప్రొవైడ్ చేస్తారు. మళ్ళీ మీరు కనుక బ్యాక్ ఊళ్ళలో పోతే ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది కావచ్చు, వరదలతోని వర్షాలతోని గట్లు తెగి రోడ్లు తెగి మీకు ఇబ్బంది కావచ్చు, ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది కావచ్చు. సో అందుకోసం ఏం విన్నవిస్తున్నామంటే సెప్టెంబర్ ఫస్ట్ లోపల delivery expected date of delivery ఉన్న గర్భిణీ స్త్రీలందరూ తప్పకుండా మా వంద పడకల ఆసుపత్రికి వచ్చి అడ్మిట్ చేయండి. మీతో ఉన్న ఒక స్త్రీకి ఎవరైనా అటెండర్ అయినా పర్లేదు, వాళ్ళకు ఖచ్చితంగా ఫుడ్ అకామిడేషన్ రెండు ప్రొవైడ్ చేస్తాము.
ఇక వర్షాకాలంలో విజృంభించే వ్యాధుల్లో డెంగ్యూ ముఖ్యమైనది. వరుసగా కురుస్తున్న వర్షాల కారణంగా viral జ్వరాలు, ముఖ్యంగా డెంగ్యూ కేసులు ఎక్కువవుతున్నట్లు డాక్టర్లు చెబుతున్నారు. లక్షణాలు స్పష్టంగా కనిపించకపోగా లోలోపలే ప్లేట్లెట్స్ తగ్గిపోతూ సమస్య మరింత ముదురుతుంటుంది. కాబట్టి దీని పట్ల మరింత అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. అయితే ప్రతి వైరల్ ఫీవర్ డెంగ్యూ కాదని డాక్టర్లు చెబుతున్నారు. ప్లేట్లెట్లు తగ్గినంత మాత్రాన డెంగ్యూ వచ్చినట్లు కాదని చెబుతున్నారు. డెంగ్యూ నిర్ధారణ కూడా ఎలైసా మెథడ్ ద్వారా నిర్ధారించాల్సి ఉంటుందని, అందుకోసం పేషెంట్లు నేరుగా ప్రభుత్వాసుపత్రికి రావాలని డాక్టర్లు సూచిస్తున్నారు.
సీజనల్ వ్యాధులు అంటే వైరల్ ఫీవర్స్ అనేవి బాగా ప్రజలు అంటే ప్రతి వైరల్ ఫీవర్ డెంగ్యూ అనుకోకండి. మాకు ఏంటంటే సాధారణంగా ప్రతి పేషెంట్ వచ్చి మా ప్లేట్లెట్ కౌంట్ చూడారా, ప్లేట్లెట్ కౌంట్ తగ్గింది, ఇది డెంగ్యూ, డెంగ్యూ పరీక్ష చేయాలా, ఈ రకరకాల సమస్యలు ఎదురవుతున్నాయి. ఊర్లలో డెంగ్యూ పాజిటివ్ రాగానే అమ్మో డెంగ్యూ వచ్చిందని చెప్పేసి బెంబేలు ఎత్తుతున్నారు. సో మీకు అందరికీ ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే ప్రతి వైరల్ ఫీవర్ డెంగ్యూ జ్వరం కాదు. డెంగ్యూ జ్వరం వచ్చినంత మాత్రాన డేంజరస్ కాదు. మూడోది ఏంటంటే డెంగ్యూ జ్వరం వస్తే నిర్ధారణ అనేది కిట్స్ ద్వారా కాదు. ఒకవేళ మీరు పాజిటివ్ డెంగ్యూ పాజిటివ్ అనేది నిర్ధారణ ఊర్లలో చేసి వస్తే మా దగ్గర రండి, మేము ఎలైసా మెథడ్ ద్వారా, అది authentic, world world health organisation కూడా అదే నిర్ధారణ చేసింది. ఈ ఎలైసా మెథడ్ ద్వారా మీకు నిజంగా డెంగ్యూ ఉందా లేదా అని నిర్ధారణ చేసేసి మీకు కన్ఫర్మ్ చేస్తాము. ఈ ర్యాపిడ్ కిట్స్ ద్వారా డెంగ్యూ పాజిటివ్ వస్తే మీరు వర్రీ కావాల్సిన అవసరం లేదు. ప్లేట్లెట్ కౌంట్ అనేది ప్రతి వైరల్ ఫీవర్లలో తగ్గుతుంది. లక్షన్నర కన్నా తగ్గితే యాభై వేల వరకు మనం రంది పెట్టుకోవాల్సిన అవసరం లేదు. లక్ష తగ్గగానే ఊరికొచ్చి డెంగ్యూ డెంగ్యూ అని అంటున్నారు. సో ఈ ఈ సందర్భంగా ప్రజలకు ఏం చేస్తున్నానంటే డెంగ్యూ పాజిటివ్ వస్తే మా దగ్గర రండి, ఎలైసా మెథడ్ ద్వారా నిర్ధారణ చేసి మీకు తగు సూచనలు సలహాలు ఇస్తాం.
ఏది ఏమైనప్పటికీ వర్షాకాలంలో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్లు చెబుతున్నారు. దోమల బారిన పడకుండా ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచిస్తున్నారు. అప్పుడే డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధుల నుంచి తప్పించుకోవచ్చని చెబుతున్నారు.
వాతావరణంలో మార్పులు, కురుస్తున్న వర్షాలు, నిలుస్తున్న నీరు, పెరిగిపోతున్న అపరిశుభ్రత వంటి కారణాల మూలంగా తెలంగాణను విషజ్వరాలు పట్టిపీడిస్తున్నాయి. వయసుతో సంబంధం లేకుండా ఏజెన్సీ ప్రాంతాల్లోని ప్రతి గ్రామంలో జ్వరపీడితుల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతుంది. ముఖ్యంగా వరంగల్ జిల్లాలో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. దాదాపు పదిహేను రోజులుగా బాధితుల సంఖ్య పెరుగుతుండటంతో జిల్లా కేంద్రంలో ఎంజీఎం ఆసుపత్రికి భారీగా రోగుల తాకిడి పెరిగింది.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. మలేరియా, డెంగ్యూ, viral జ్వరాలతో రోజురోజుకు ప్రజలు హడలెత్తిపోతున్నారు. క్షేత్రస్థాయి అధికారుల అలసత్వం వల్ల దోమకాటు, వైరల్ ఫీవర్, విష జ్వరాలతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు రావడం సాధారణమే అయినా ఈసారి ఎక్కువ సంఖ్యలో ప్రజలు జ్వరాల బారిన పడ్డం ఆందోళన కలిగిస్తోంది. ప్రతిరోజు ఆసుపత్రులకు వెళ్లే వారి సంఖ్య భారీగా పెరుగుతోంది. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లే వారిలో ఎక్కువగా వైరల్ ఫీవర్ లక్షణాలతో ఉన్నవారే అధికంగా ఉండడం కలవరపెడుతోంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఇటీవల వర్షాలు కురవడంతో గ్రామాల్లో పారిశుద్ధ్యం లోపించింది. దోమల వ్యాప్తి పెరిగిపోవడంతో జనాలు జ్వరాల బారిన పడుతున్నారు. ముఖ్యంగా ములుగు, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్ జిల్లాల్లోని ఏజెన్సీ ప్రాంతాల్లో జనాలు జ్వరాలతో సతమతమవుతున్నారు. హనుమకొండ జిల్లాలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. చిన్నారుల నుంచి పెద్దవాళ్ల దాకా జలుబు, దగ్గు, తీవ్ర జ్వరాలతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల వద్ద జనం క్యూ కడుతున్నారు.
వర్షాకాలం ప్రారంభంలోనే సీజనల్ వ్యాధులు విజృంభించడంతో వరంగల్ ప్రభుత్వ ఆసుపత్రులకు బాధితుల తాకిడి పెరిగింది. ప్రస్తుతం వరంగల్ ఎంజీఎంలో నిత్యం రెండు వేల ఐదు వందలకు పైగా ఓపీ నమోదవుతుండగా అందులో చాలా వరకు జ్వర బాధితులే ఉంటున్నారని అక్కడి డాక్టర్లు చెబుతున్నారు. జూలై నెలలో మొత్తంగా పదకొండు వందల యాభై ఆరు మంది పేషెంట్లు జ్వరంతో బాధపడుతూ ఆసుపత్రికి రాగా అక్కడ వైద్యులు పరీక్షలు నిర్వహించి డెంగ్యూ, మలేరియా బారిన పడిన పేషెంట్లకు ట్రీట్మెంట్ అందిస్తున్నారు.
సీజనల్గా సంబంధించి చూసినట్లయితే వర్షాలు కురిసిన కొద్దీ జ్వర తీవ్రత అనేది పెరుగుతూ ఉన్నది. అదేవిధంగా మనకు రోజు చూసినట్లయితే ఇక్కడ ఎంజిఎంకి నిత్యం ఒక రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు రోగులు నిత్యం ఓపీని సందర్శిస్తూ ఉన్నారు. దాంట్లో మనం చూసినట్లయితే కనీసం ఒక వంద నుంచి నూట యాభై వరకు ఫీవర్ కేసులు నమోదవుతున్నవి. వివిధ సుదూర ప్రాంతాల నుంచి, అంటే అనగా మహిబాద్ నుంచి కానీ, ఇక్కడ పాకాల కొత్తగూడ ఏరియా నుంచి కానీ, అదేవిధంగా ఇటు నుంచి భూపాలపల్లి నుంచి, పరకాల నుంచి, ఇటు మనకు హుస్నాబాద్, ఎల్కతుర్తి అవతల వరకు కూడా, అంటే వరంగల్ పరిసర ప్రాంత జిల్లాల నుంచి అన్నీ కూడా ఎంజిఎంకి మనకు cases వస్తూ ఉన్నాయి. దీంట్లో వీళ్ళని పరీక్షించిన తర్వాత మనకు ఏంటంటే రోజుకొక రెండు మూడు డెంగ్యూ కేసులు కూడా మనకు నమోదవుతున్నవి. వీటికి ఎప్పటికప్పుడు కూడా వీళ్ళకి సంబంధిత జిల్లాలకి, డిఎండిహెచ్ఓలకి వాళ్ళకి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ప్రస్తుతానికైతే ఈ రోజుకు చూసినట్లయితే మనకు వార్డులో ఒక ఆరు డెంగ్యూ కేసులు పాత కేసులే నమోదై ఉన్నాయి. కొత్త కేసులు అయితే ప్రస్తుతానికి నిన్నటి నిన్నటి నుంచి ఏం పూర్తిగా ఏం లేవు.
వాతావరణంలో పరిస్థితులు మారుతూ ఉండడం, రోగుల తాకిడి పెరుగుతూ ఉండడంతో ఎంజీఎంలో ప్రత్యేకంగా ఫీవర్ వార్డు ఏర్పాటు చేసి జ్వరంతో వచ్చే బాధితులకు ట్రీట్మెంట్ అందిస్తున్నారు. విష జ్వరాలు విజృంభిస్తూ ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, దోమల నుంచి రక్షణకు తగిన చర్యలు తీసుకోవాలని డాక్టర్లు సూచిస్తున్నారు. ఏ వైరల్ ఫీవర్ వచ్చినా జ్వరంతో పాటు ఒళ్ళు నొప్పులు రావడం సహజమేనని, కానీ డెంగ్యూ విషయంలో జ్వర తీవ్రతతో పాటు చర్మంపై ఎర్రటి దద్దుర్లు, చిగుర్ల నుంచి రక్తం కారడం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే ఆసుపత్రికి వెళ్లాలని డాక్టర్లు సూచిస్తున్నారు.
మనం ఇప్పుడు డెంగ్యూ ఫీవర్ అనగానే మామూలుగా అంటే తీవ్రమైన జ్వరము, ఒళ్ళు నొప్పులు, అదేవిధంగా తలనొప్పి, నీరసం ఇవన్నీ కూడా నమోదవుతుంటవి. అది అంటే సాధారణంగా ఏ వైరల్ ఫీవర్ వచ్చినా కూడా ఇటువంటి లక్షణాలు ఉంటవి. కానీ డెంగ్యూ ఎప్పుడుగా మనం డెంగ్యూ ఎప్పుడు సస్పెక్ట్ చేయొచ్చు అంటే జ్వర తీవ్రతతో పాటు చర్మంపై ఎర్రటి దద్దుర్లు గిట్ట రావడం, అట్లాంటి లక్షణాలు, అదేవిధంగా చిగుళ్ళ నుంచి రక్తం కారడం, ఈ విధంగా లక్షణాలు ఉంటే మాత్రమే డెంగ్యూ తీవ్ర తీవ్ర స్థాయిలో ఉన్నట్టు గుర్తించాలా. అప్పుడు మాత్రం ప్లేట్లెట్ల సంఖ్య తగ్గే అవకాశం ఉంటుంది. మిగతా కేసెస్లో ఎక్కువ తగ్గినా కూడా ఏం ప్రమాదం ఉండదు. ఒకవేళ చిగుళ్ళ నుంచి రక్తం కారడం, అదే చర్మంపై ఎర్రటి దద్దులు, పొక్కులు గిట్లా వచ్చినట్లయితే సమీప సమీపంలో ఉన్న ఆసుపత్రిని సందర్శించాలి. అదేవిధంగా దానికి సంబంధించిన డెంగ్యూ టెస్ట్ చేయించుకోవాలా, లేకుంటే ర్యాపిడ్ టెస్ట్ కిట్ల ద్వారా లేకుంటే ఎలిసా టెస్ట్, ఐజీజీ, ఐజీఎం టెస్ట్ల ద్వారా కూడా మనం నిర్ధారించవచ్చు. త్వరగా నిర్ధారిస్తే చికిత్స చేయడం సులభం అవుతుంది, అంటే ప్లేట్లెట్ సంఖ్యను కూడా మనం నివారించవచ్చు.
అయితే ప్రగతి కార్యక్రమాలు చేపట్టి చాలా చోట్ల నీటి నిల్వలు, దోమల ఆవాస కేంద్రాలు లేకుండా చేస్తున్నామని అధికారులు చెబుతున్నా క్షేత్రస్థాయిలో మాత్రం కనపడలేదని ప్రజలు పెదవి విరుస్తున్నారు. వ్యాధి తీవ్రత పెరిగిపోవడంతో పలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో పెద్ద మొత్తంలో మలేరియా, డెంగ్యూ, viral ఫీవర్ బారిన పడి చికిత్స పొందుతున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు తీవ్ర జ్వరం, దగ్గు, జలుబు, తలనొప్పితో బాధపడుతూ ప్రైవేట్ ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ఆయా ఆసుపత్రులలో ఇన్పేషెంట్లుగా చేరి రోజుల తరబడి చికిత్సలు పొందుతున్నారు.
ములుగు, ఏటూరునాగారం, వెంకటాపురం, తాడువాయి, కొత్తగూడెం, కొత్తూరు ఇలాంటి ప్రాంతాలకు సంబంధించిన గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేవారు ఏజెన్సీ ఎక్కువ శాతం ఉంటారు. అదే కాకుండా ఇటు భూపాలపల్లి జిల్లాకు పోతే కొత్తగూడెం కానీ, కొత్తగూడెం, బయ్యారం, వెంకటాపురం, మహిబాద్ దీని చుట్టుపక్కల ప్రాంతాలు. వీరే కాకుండా ఇటు భూపాలపల్లికి వెళ్తే భూపాలపల్లి జిల్లా కేంద్రం నుంచి సుమారు చూస్తే ఇటు కాళేశ్వరం కానీ, కాటారం, మహముత్తారం ఇలాంటి ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా వరకు విషజ్వరాలు ప్రబలించడం జరుగుతుంది. ఇక్కడైనా వీరికి ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించిన వారు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వారికి తక్షణమే సరైన వైద్యం అందించాలని చెప్పేసి ఏజెన్సీ ప్రాంతం నుంచి ప్రజలు కోరుకోవడం జరుగుతుంది. వరంగల్ ఎంజీఎం నుంచి కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, Swatantra TV.
వర్షాలు వచ్చాయంటే తెలంగాణలోని ఏజెన్సీ ప్రాంతాలు చిగురుటాకులా వణికిపోతాయి. మారుమూల గ్రామాల్లో దోమలు తాండవిస్తాయి, విషజ్వరాలు చుట్టుముడతాయి. ఎటు చూసినా ఏ ఇంట చూసినా జ్వరపీడితులు రగ్గులు కప్పుకుని పడుకుని ఉంటారు. ఇది రాష్ట్రంలో ఏజెన్సీల పరిస్థితి. ఖమ్మం జిల్లాలో కూడా ఇలాంటి పరిస్థితే నెలకొంది. తెలంగాణలో విషజ్వరాల సంఖ్య రోజురోజుకు పెరుగుతుండటంతో జనం బెంబేలెత్తిపోతున్నారు. ముఖ్యంగా ఏజెన్సీ గ్రామాల్లో డెంగ్యూ జ్వరాలు, viral ఫీవర్ అధికంగా ఉన్నాయి. ఈ విష జ్వరాలు అత్యధికంగా వెనుకబడిన ప్రాంతాలు, మారుమూల గ్రామాలు, తండాలు, మురికివాడలో సోకుతున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రాంతాల్లో ఎక్కువగా పేద మధ్యతరగతి ప్రజలే ఉండడంతో ఆర్థిక స్తోమత లేక వైద్యం కోసం స్థానికంగా ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు జిల్లా కేంద్ర ఆసుపత్రులకు తరలుతున్నారు. ఇప్పటికే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇన్పేషెంట్ల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. జిల్లా కేంద్ర ఆసుపత్రిలో రోగుల తాకిడి పెరుగుతుండటంతో బెడ్లను సర్దుబాటు చేయలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వైద్య సిబ్బంది చెబుతున్నారు. అటు ప్రైవేటు ఆసుపత్రుల్లోనూ రోగుల సంఖ్య భారీగా పెరుగుతోంది.
ఇటీవల కురిసిన వర్షాల ప్రభావంతో పల్లెల్లో అపరిశుభ్ర వాతావరణం నెలకొంది. దీనికి తోడు ఎక్కడ నీరు అక్కడే నిల్వ ఉండడం వల్ల ఎక్కడికక్కడ చెత్తాచెదారం, మురుగునీరు చేరి దోమలు, ఈగలు చెలరేగుతున్నాయి. మణుగూరు, పినబాక, కరకగూడెం, అశ్వరావుపురం మండలాల్లోని గిరిజన గ్రామాల్లో జ్వరపీడితులు ఎక్కువగా ఉన్నారు. వందలాది గ్రామాల్లో విషజ్వరాల కారణంగా ఇక్కడ ప్రజలు ఇటు ఆర్థికంగానూ అటు మానసికంగానూ ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో నాణ్యమైన వైద్యం దొరక్కపోవడంతో రోగులు ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్నారు. పరిసరాల పరిశుభ్రత, స్వీయ రక్షణ చర్యలు పాటించడంతోనే విషజ్వరాలకు అడ్డుకట్ట వేయగలమని, తద్వారా దోమలను నివారించగలమని డాక్టర్లు చెబుతున్నారు. ముఖ్యంగా ఇంటి పరిసరాల్లో నీరు నిల్వ లేకుండా చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. దోమకాటుపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, లేదంటే మలేరియా, డెంగ్యూ తదితర జ్వరాల బారిన పడే అవకాశం ఉందంటున్నారు. ఇళ్ల వద్ద మురుగునీరు, చెత్త నిల్వ ఉండకుండా పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలని చెబుతున్నారు. తీవ్రమైన జ్వరం, ఒళ్ళు నొప్పులు, ప్లేట్లెట్ సంఖ్య తగ్గిపోతే వెంటనే డాక్టర్లను సంప్రదించాలని సూచిస్తున్నారు.
ఈ మధ్య వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. వర్షాలు ఎక్కువ అవడం వల్ల ఆ, విష జ్వరాలు ప్రబలే అవకాశం ఎక్కువ ఉంటుంది. వాటి నుంచి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వాటర్ స్టాగ్నేషన్ అంటే వాటర్ నిలవ నిల్వ ఉండకుండా చూసుకోవాలి. మన చుట్టుపక్కల అలాంటి ప్లేసెస్ ఏమైనా ఉంటే వాటిని మనం వెంటనే క్లీన్ చేసుకోవాలి. ఆ, దోమలు ఉండకుండా చూసుకోవాలి. అంటే వాటర్ స్టాగ్నేషన్ అంటే దోమలు ఎక్కువ వస్తాయి. సో దోమలు ఆటోమేటిక్గా వస్తుంటాయి. వాటర్ ఒక వాటర్ ఉన్నా కానీ మనం దోమ తెరలు వాడడము, ఇలాంటి ఇంటిని కవర్ చేసుకోవడం వంటివి చేస్తుండాలి. వాటర్ కంటామినేషన్ అంటే వాటర్ ఎక్కువ కంటామినేట్ అవుతుంటుంది. దా- దానికి వాటర్ని కాచి చల్లార్చిన వాటర్ ఎక్కువ వా- ఎక్కువ వాడాలి. ఖచ్చితంగా కాచి చల్లార్చిన వాటర్. వాటర్ కంటామినేషన్ ఎక్కువ వల్ల ఎక్కువ టైఫాయిడ్ జ్వరం వస్తుంది. దోమల వల్ల ఈ డెంగ్యూ, మలేరియా ఎక్కువ ప్రబలే అవకాశం ఉంది. జ్వరాల గురించి వస్తే ఈ మధ్య ఈ వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత మాకు ఫీవర్ cases అనేవి చాలా ఎక్కువ వచ్చాయి. ఓపీ మాకు almost per day five hundred touch అవుతుంది. అంటే నార్మల్ నార్మల్ ఉన్నప్పుడు టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఉండేది. ఇప్పుడు జ్వరాలు వచ్చినప్పుడు per day five hundred touch అవుతుంది. అంటే ఆల్మోస్ట్ డబుల్ అయింది. అంటే cases బాగా పెరిగాయని.
పినబాక నియోజకవర్గంలో విషజ్వరాలు ప్రబలుతున్నాయి. మణుగూరు వంద పడకల హాస్పిటల్లో రోజురోజుకు రోగుల సంఖ్య పెరుగుతోంది. ఏజెన్సీ గ్రామాల్లో ప్రజలు అనేక సంఖ్యలో మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ లాంటి వ్యాధులు వ్యాపించి రక్తంలో ప్లేట్లెట్ సంఖ్య పడిపోయిన కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో సరైన వైద్య సదుపాయం లేక అనేక మంది గిరిపుత్రులు మంచాన పడి అల్లాడిపోతున్నారు.
మలేరియా ఈ నెలలో మాకు ప- పదిహేను నుంచి ఇరవై కేసులు ఆ, నమోదయ్యాయి. డెంగ్యూ ర్యాపిడ్ టెస్ట్ లో పాజిటివ్ రాకపోయినా ప్లేట్లెట్స్ తగ్గడం ఎక్కువ కనిపిస్తుంది. అంటే అఫీషియల్ గా పాజిటివ్ లేకపోయినా కానీ లక్షణాలు మాత్రం డెంగ్యూ లక్షణాలు ఉన్నాయి. దానికి మేము డెంగ్యూ లాగానే దాన్ని ట్రీట్ చేసుకుంటున్నాము. కానీ ఎక్కువ cases టైఫాయిడ్ ఉన్నాయి. టైఫాయిడ్ కూడా ట్రీట్మెంట్ చేస్తున్నాము. మా దగ్గర ఈ జ్వరాలకి, విష జ్వరాలకి ఈ మూడింటికి కాక అన్ని అన్నిటికీ సరిపడా మందులు అందుబాటులో ఉన్నాయి. మంచి వాటికి తగ్గ ట్రీట్మెంట్ కూడా ఇస్తారు. మా డాక్టర్స్ అన్ని వేళ మీకు ఖచ్చితంగా తోడుగా ఉండి సపోర్టివ్గా ఉండి మంచి ట్రీట్మెంట్ అందిస్తారు. ఈ డెంగ్యూ విషయంలో ఏంటంటే ప్లేట్లెట్స్ తగ్గుతూ ఉంటాయి. వాటిని మా మందులతో కానీ సాధ్యమైనంత వరకు మేము పెంచడానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ లేని పక్షంలో బాగా తగ్గుతుంటే మాత్రం మన దగ్గర బ్లడ్ బ్యాంక్ అవైలబుల్గా లేదు కాబట్టి ప్లేట్లెట్స్ ఎక్కించడానికి మాత్రం భద్రాచలం వరకు మేము పంపిస్తాం. లేకపోతే మొత్తం మా దగ్గరే ట్రీట్మెంట్ చేసుకుంటాం. ఉన్న కేసులు ఒకటో రెండో భద్రాచలం వెళ్తాయి కానీ మిగతా అన్ని మా దగ్గరే మేము వాటిని నయం చేయడానికి ప్రయత్నం చేస్తాం. జ్వరాలకు సరిపడా సరిపడా టెస్టులన్నీ మా దగ్గర ఉన్నాయి. టెస్టుల కోసం కూడా మీరు ఇబ్బంది పడిన అవసరం, మలేరియా కానీ, డెంగ్యూ కానీ, టైఫాయిడ్ కానీ, మిగతా చికెన్ గున్యా వీటి టెస్ట్ వీటికి కూడా టెస్టులు ఉన్నాయి. మా దగ్గర లేని పక్షంలో మేము రక్తం తీసుకుని Kothagudem T hub Sam T hub పంపించి రిపోర్ట్ అక్కడి నుంచి మేము కలెక్ట్ చేసుకుంటాం. మా హాస్పిటల్లో మ్యాక్సిమం వచ్చిన వాళ్ళందరికీ జ్వరం తగ్గి పంపిస్తున్నాం.
ఒక పెనబాక నియోజకవర్గమే కాదు, ఖమ్మం జిల్లాలోనూ ఏజెన్సీ ప్రాంతాలలో ప్రభుత్వ వైద్యాధికారులు క్యాంపులు ఏర్పాటు చేయకపోవడం, దీనికి తోడు ప్రభుత్వ వైద్యశాలలో సరైన సిబ్బంది, పరిసరాలు లేకపోవడంతో పల్లెల్లోని ప్రజలు పట్టణాల్లోని ప్రైవేట్ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఏటా విషజ్వరాల బారిన పడుతున్న రోగులకు సరైన వైద్యం అందించాలని ప్రజలు కోరుతున్నారు. మొత్తానికి వర్షాకాలం వచ్చిందంటే చాలు సీజనల్ వ్యాధులు తెలంగాణను పట్టి పీడిస్తున్నాయి. డెంగ్యూ కోరలు చాస్తుంది. ఈ విషజ్వరాలకు అడ్డుకట్ట వెయ్యాలంటే ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఇళ్ల వద్ద మురుగునీరు, చెత్త నిల్వ ఉండకుండా చూసుకోవడం ప్రధానం. ఇక అధికారులు కూడా నిర్లక్ష్యం వీడి క్షేత్రస్థాయిలో విషజ్వరాలు ప్రబలకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్పుడే డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధుల నుంచి తప్పించుకోవచ్చునని డాక్టర్లు చెబుతున్నారు. చివరగా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. కాబట్టి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఇది వాటి స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి స్వతంత్ర.